యమభట్లు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసిన పాపకర్మలకు తగిన విధంగా శిక్షలు వేశారు. శిక్షలు పూర్తయిన తర్వాత కుక్కగా భూలోకంలో అనేక సార్లు పుట్టింది. ఒకరోజు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో ఆహారం కోసం తిరుగుతుంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవారం వ్రత పూజ చేసుకుని ఆ ప్రసాదాన్ని ఆరు బయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. ఇంతలో కుక్కగా ఉన్న నిష్ఠుర ఆరు బయట పెట్టిన ప్రసాదాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన శివప్రసాదాన్ని తినడం వలన నిష్ఠురాకి పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుణ్ణి గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని ప్రార్థించింది. దయగల ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాడు. తాను ప్రసాదంగా పెట్టిన శివప్రసాదాన్ని తిననందువలన ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును కుక్కగా ఉన్న నిష్ఠురాకి దారబోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలోని పాపాలన్నీ పటాపంచలై దివ్యరూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురాని దానిలో ఎక్కించుకుని శివుడి సమీపానికి తీసుకుని వెళ్ళింది.